కాబట్టి మనము నీతిమంతులుగా ఉన్న ఎడల మనకు దీర్ఘాయువునిచ్చే దేవుడు, అలాగునే మనము జీవించు సంవత్సరములు అధికములుగా చేసే దేవుడు. కాబట్టి మన నీతి, మన యథార్థత, మన పరిశుద్ధత మనలను ప్రభువుతో కూడా నడిపించేదిగా ఉంటుంది. ప్రభునామమునకు స్తోత్రములు కలుగునుగాక. నా జీవించు సంవత్సరములు తక్కువైపోయి ఉన్నవని నీవు బాధపడుచున్నావా? నేను ఏ రోగము చేతనో ఏ అపాయము చేతనో నేను మరణమవుతానని నీవు చింతిస్తూ ఉన్నావా? ఆ విధమైన చింతను విడిచిపెట్టి ప్రభు అయిన క్రీస్తు వారిని నీవు హత్తుకొనిన ఎడల నీకు దీర్ఘాయువునిచ్చే దేవుడు నీ రోగమును తొలగించి, నీ భయమును తొలగించి యెహోవా రఫాగా నిన్ను ముట్టి స్వస్థపరిచే దేవుడు.